Praise the Lord, hallelujah. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. అపోస్తుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనము ఇలా సెలవిస్తుంది: నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకు ఎవడును రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. Praise the Lord. The word of God says, Acts chapter 18 verse 10, the Lord says, "I am with you, I am with you." నేను నీకు తోడుగా ఉన్నాను. కాబట్టి దేవుని పిల్లరా, దేవుడు మనకు తోడుగా ఉండటానికి పరలోకాన్ని విడిచిపెట్టాడు, తన మహిమను విడిచిపెట్టాడు. ఈ లోకానికి వచ్చి మానవునిగా జన్మిస్తూ ఉన్నాడు. ఆయన మానవునిగా జన్మించి మన పాపాల కోసం చనిపోయి సమాధి తిరిగి లేచి, తద్వారా ఆయన చెప్తున్న మాట, పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏమిటంటే, నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి యేసు ప్రభువారు ఎవరు అంటే మనకు తోడుగా ఉండే దేవుడు. కష్టం గుండగా వెళుతున్నా, శ్రమ గుండగా వెళుతున్నా, బాధ గుండగా వెళుతున్నా, పరీక్ష గుండగా వెళుతున్నా కూడా ఆయన ఎవరు అంటే నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయన నీకు తోడుగా ఉంటాను వాగ్దానం చేశాడు. దేవుడు అబ్రహాంకు తోడుగా ఉన్నాడు. అబ్రహామును అనేక రీతులుగా నడిపిస్తూ ప్రయాణం కొనసాగుతుంది. కొండలు, గుట్టలు, లోయలు దాటుతూ వెళుతూ ఉన్నాడు. యోసేపుకు తోడుగా ఉన్నాడు. యోసేపు శ్రమలలో దేవుడు తోడుగా ఉన్నాడు. తద్వారా యోసేపుని ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని పిల్లలు ఆలోచన చేయండి. ఈ రాత్రి ఈ యొక్క సమయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను నీకు తోడై ఉన్నాను. The word of God says, "I am with you." The word of God says, "For I am with thee, I am with you." నీతో నేను ఉన్నానని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దీనిని మనం ఎలా తీసుకోవాలంటే విశ్వాసంతో తీసుకోవాలి. విశ్వాసం ద్వారా దీన్ని అంగీకరించాలి. నాకు ప్రభు తోడుగా ఉన్నాడు. విశ్వాసం చాలా ప్రాముఖ్యం. ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలం దయచేవాడని నమ్మాలి. తద్వారా నీ నా జీవితంలో దేవుని ఘనమైన కార్యాలు చూస్తాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.